అడుగుతున్నారు కొంతమంది ఏ జాతికి నువ్వు జాతి పిత ఏ జాతి అని మాట్లాడుతున్నారు వాడికి నేను చెప్తా ఉన్నా ఏ జాతి అని అవాకులు చెవాకులు పేలుతున్నా అల్పుడికి అల్పులకు చెప్తా ఉన్నా రాజ్యతంత్రం నడిపిన రాణి రుద్రమ్మ జాతి మాది జల్ జంగల్ జమీన్ జల్ జంగల్ జమీన్ అని కొట్లాడిన కొమరం భీముడి జాతి మాది అస్తిత్వం కోసం అమరులైన సమ్మక్క సారలమ్మల జాతి మాది కోటల మీద జెండా ఎగిరేసిన బహుజన వీరుడు సర్వాయి పాపన్న జాతి మాది భూస్వాముల దోపిడి మీద పోరాడిన దొడ్డి కొమరయ్య జాతి మాది బరిలో బంధుకు బట్టి దేశ్ముఖులను తరిమి కొట్టిన వీరనారి సాకలి ఐలమ్మ జాతి మాది సామాజిక విప్లవకారుడు సామాజిక విప్లవకారుడు భాగ్యరెడ్డి వర్మ జాతి మాది సిపాయిల తిరుగుబాటు బావుట ఎగరవేసిన తుర్రేబాస్ ఖాన్ జాతి మాది ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే ఉప్పు పాత వేస్తామన్న కాలోజీ జాతి మాది నా తెలంగాణ కోటి రతనాల వీణ అని మాట్లాడిన అని చెప్పిన దాశరథి జాతి మాది పంతొమ్మిది వందల యాభై రెండులో గైర్ ముల్కీ గో బ్యాక్ అని నెత్తుటి త్యాగాలు చేసిన విద్యార్థి అమరవీరుల జాతి మాది అరవై తొమ్మిదిలో కర్కశ కాంగ్రెస్ కు వ్యతిరేకంగా పోరాటం చేసి మూడు వందల మంది అరవై తొమ్మిది మంది అసూలు బాసిన యువకిషోరాల జాతి మాది మలిదశ ఉద్యమంలో ఢిల్లీ మెడలు వంచిన తెలంగాణ జాతి మాది అనువనువున ఆత్మగౌరవం తొనికిసలాడే జాతి మాది నీతి ఉన్న రీతి ఉన్నా తెలంగాణ జాతి మాది నీకేం తెలుస్తుంది అని చెప్పి వాడిని అంటా ఉన్నా ఒకటి మాత్రం పక్క ఢిల్లీకి సలాం కొట్టి బతికే సామంతులం మేం కాదు నిటారుగా నిలబడ్డ వెన్నుముక ఉన్న తెలంగాణ భూమి పుత్రులం ఆ జాతి మాది సామంతుల జాతి కాదు స్వతంత్రుల జాతి మాది బానిసకొక బానిసకొక జాతి కాదు గిరిగీసి కొట్లాడే తెగువ ఉన్న కేసీఆర్ జాతి మాది ఢిల్లీకి ఢిల్లీ ఇస్తే ఎగిరే కీలుబొమ్మల జాతి కాదు మాది అధిష్టానం ఆడిస్తే ఆడే తోలు బొమ్మల జాతి కాదు మాది తెగువ ఉన్న పౌరుషం ఉన్న భూమి పుత్రుల జాతి మాది పరాయి వాళ్ళ పంచన చేరే పంచన చేరి కిరాయి బతుకు బతికే జాతి కాదు మాది సోయి ఉన్న సొంత శక్తి ఉన్న జాతి మాది ఏ జాతి నీది ఏ జాతికి జాతి పిత అని అడిగిన సన్నాసికి ఇవన్నీ చెప్తా ఉన్నా అయినా ఒకటి మాత్రం పక్క రెండే జాతులు ఉన్నాయి తెలంగాణలో ఒకటి తెలంగాణ వాదుల జాతి రెండవది తెలంగాణ ద్రోహుల జాతి మాది ఫైటర్ల జాతి మీది ట్రైటర్ల జాతి మాది కేసీఆర్ లాంటి ఫైటర్ల జాతి నీది మరి ట్రైటర్ల జాతి గుర్తు పెట్టుకో ఒకటి మాత్రం పక్క కేసీఆర్ అన్నాడు చెప్పుకోలేదు నేను జాతి పితనని ప్రజలు పిలుచుకున్నారు ఎవరైతే స్వాతంత్రం తెచ్చిండో తమ జాతికి తా ఆయనను పితగా ప్రజలు పిలుచుకుంటున్నారు పెద్ద మనిషి మా తెలంగాణకు బాపు లాంటి పెద్ద మనిషి కాబట్టే ఇవాళ నేను గర్వంగా చెప్తున్నా ఒక కొడుకుగా సర్వసాధారణంగా ఏ తండ్రికి ఏ ఏ తండ్రి అయినా ఆ కొడుకుకి ఆ పిల్లలకి హీరో ఉంటాడు కానీ నా తండ్రి ఇలా తెలంగాణకు హీరో అది తెలంగాణకు జాతికి మొత్తానికి హీరో ఇది వాస్తవం